Lucknow Super Giants Mumbai Indians మ్యాచ్లో కెప్టెన్ hardik pandya తన బెస్ట్ ఇచ్చాడు. ఆఖరి వరకు పాండ్యా క్రీజులో ఉన్నప్పటికీ ముంబై ఓడిపోయింది. ముంబై ఓటమికి ఎన్నో కారణాలున్నప్పటికీ బాధ్యత అంతా తనదే అని పాండ్యా స్టేట్మెంట్ ఇచ్చాడు. చేతుల్లోకొచ్చిన మ్యాచ్ చేతులారా ఓడిపోవడంతో Mumbai Indians captain Hardik Pandya emotional అయ్యాడు. లక్నో సూపర్ జైంట్స్తో జరిగిన మ్యాచ్లో Mumbai Indians captain Hardik Pandya one man show చూపించాడు. అటు బౌలింగ్ ఇటు బ్యాటింగ్లోనూ ఒంటరి పోరాటం చేశాడు. అయినా ముంబై ఇండియన్స్కు ఓటమి తప్పలేదు. నాలుగు ఓవర్లు బౌలింగ్ చేసి హార్దిక్ ముప్పై ఆరు పరుగులు ఇచ్చి ఐదు వికెట్లు తీసుకున్నాడు. బ్యాటింగ్లో రెండు ఫోర్లు ఒక సిక్సర్తో పదహారు బంతుల్లో ఇరవై ఎనిమిది పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఒకానొక దశలో మ్యాచ్ ముంబైదే అనుకున్నప్పటికీ లక్నో బౌలర్లు ధీటుగా బౌలింగ్ చేయడంతో ఓటమి తప్పలేదు. ఆఖరి వరకు తాను క్రీజులో ఉన్నప్పటికీ ముంబై ఓడిపోవడంతో హార్దిక్ చాలా ఎమోషనల్ అయ్యాడు. మ్యాచ్ అనంతరం దిగులుగా గ్రౌండ్లో ఉన్న బ్లాక్ బోర్డుకు తల ఆనించి ఒకటికి రెండు సార్లు బాదుకున్నాడు. హార్దిక్ను ఆ సందర్భంలో అలా చూసిన అభిమానులు కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. మ్యాచ్ అనంతరం హార్దిక్ మాట్లాడుతూ మ్యాచ్ ఓటమికి పూర్తి బాధ్యత తనదే అన్నాడు. నేను ఎవరినీ నిందించాలని అనుకోవడం లేదు. మేము జట్టుగానే గెలుస్తాము, జట్టుగానే ఓడిపోతాము. ఏ ఒక్కరిని దీనికి బాధ్యులను చేయాలని అనుకోవడం లేదు. నేను ఓటమికి పూర్తి బాధ్యత తీసుకుంటాను అని హార్దిక్ చెప్పాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా లక్నో వేదికగా జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఓడిపోయింది. టాస్ గెలిచిన hardik pandya లక్నోని బ్యాటింగ్కి ఆహ్వానించాడు. వికెట్లు తీయడంలో ముంబై బౌలర్లు విఫలమవడంతో లక్నో బ్యాట్స్మెన్లు రెండు వందల మైలురాయిని అందుకుని ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి రెండు వందల మూడు పరుగులు చేశారు. అయితే భారీ టార్గెట్ను చేస్ చేయడంలో ముంబై బ్యాట్స్మెన్లు విఫలమవడంతో పన్నెండు పరుగుల తేడాతో ఓటమి పాలవ్వాల్సి వచ్చింది.